ఆస్ట్రల్ బాడీపై ఆరా క్లీనింగ్ చేయడం ప్రారంభిద్దాం. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఆస్ట్రల్ బాడీలో పేరుకుపోయి ఉన్న ప్రతికూల శక్తిని, అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను తొలగించు. ఆస్ట్రల్ బాడీపై ఆరా క్లీనింగ్ చేయండి. హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఎమోషనల్ బాడీలో ఉన్న ప్రతికూల భావోద్వేగ మరియు నాలోని అన్ని భావాలను కలిగించే ప్రతి ఆలోచన రూపాలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. మీరు దీన్ని ఒకసారి చేయవచ్చు లేదా మీరు పలుమార్లు చేయవచ్చు. దానిని సరిగ్గా చేసుకునేలా చూసుకోండి. నాకు వస్తున్న మరియు నాలో దాగి ఉన్న భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. మీరు దీన్ని బిగ్గరగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మీ లోపల చెప్పుకోవచ్చు. నా ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ మరియు ఆస్ట్రల్ బాడీలో ఉన్న ప్రతికూల శక్తిని, నా శరీరంలోని అన్ని భావోద్వేగాలకు కారణమయ్యే ఎంటిటీలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. దీనినే ఎమోషనల్ బాడీ ఆరా క్లీనింగ్ అంటాము. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ మరియు మెంటల్ బాడీలో దాగి ఉన్న ప్రతికూల శక్తిని, అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను తొలగించు. నాలో పేరుకుపోయి ఉన్న భావోద్వేగాలను కలిగించే ఆలోచనలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ నాకు వస్తున్న ప్రతికూల శక్తిని బర్న్ అండ్ బ్లేజ్ చేయడానికి నాకు ఎంత దైవిక కాంతి, దైవిక అగ్ని, దైవిక శక్తి కావాలో అంత శక్తి ఇవ్వు. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క ఆత్మ. నా ఆత్మలో దైవం కోరుకునే స్వచ్ఛత ఉంది అని చెప్పండి. నా physical body, energy body, astral body మరియు మెంటల్ బాడీలో దివ్యాగ్ని నాతోనే ఉండాలి. నా భౌతిక శరీరంలోని ప్రతి అవయవానికి, ఎనర్జీ బాడీకి, నా ఆరాకు వచ్చే అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను దూరంగా ఉంచడానికి కావలసినంత శక్తి సమృద్ధిగా లభిస్తుంది. నాలో ఉన్న అన్ని ప్రతికూల భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. నా నుండి బయటకు వెళ్ళే అన్ని ప్రతికూల భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి. నేను ఈ భౌతిక శరీరాన్ని కాదు. నేను ఈ చెడు భావోద్వేగాన్ని కాదు. నేను ఈ చెడు ఆలోచనను కాదు. నేను ఈ చెదిరిన మనసును కాదు. నేను ఆత్మను. భగవంతుడు నాలో ఉన్నాడు. భగవంతుడు నా సృష్టికర్త. నేను భగవంతునితో అనుసంధానమై ఉన్నాను మరియు నేను అందరితో అనుసంధానమై ఉన్నాను.
నా శరీరము నా ఆత్మకు నిలయం. నా ఆత్మ యొక్క ఈ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యమైనది. నాకు సిరి సంపదలు, ఎనర్జీ కావాలి. నాకు శారీరక బలం కావాలి. నాకు శారీరక శక్తి కావాలి. ఈ శరీరాన్ని దృఢంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంచడానికి నాకు కావలసినంత బలం కావాలి. తద్వారా నేను భగవంతుని సాధనంగా మారగలను. భగవాన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. నేను దివ్యాగ్ని యొక్క అంశను. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క ఆత్మ. నా ఆత్మలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. భగవాన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.